బోధన్ పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అంగన్వాడీ టీచర్లకు శిక్షణ తరగతులు నిర్వహించారు. మంగళవారం కార్యాలయ ప్రాంగణంలో సీడీపీఓ జానకి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమంలో 3 నుండి 6 సంవత్సరాల వయసు గల అంగన్వాడీ విద్యార్థులకు టీచర్లు విద్యా బోధన ఎలా చేయాలో వివరించారు. సందర్భంగా సీడీపీఓ జానకి మాట్లాడుతూ, నిజామాబాద్ జిల్లా కేంద్రం నుండి వచ్చిన శిక్షకురాలు ఆసియా బేగం, రాధా, లక్ష్మీలు బోధన్ ప్రాజెక్టు పరిధిలోని 331 అంగన్వాడీ కేంద్రాల టీచర్లకు శిక్షణ ఇచ్చారు. కార్యక్రమంలో సూపర్వైజర్ రాధిక, అంగన్వాడీ టీచర్లు ఉన్నారు.
పిల్లలు ఆలోచించడం, అన్వేషించడం, పరిశోధించడం ద్వారా సురక్షిత వాతావరణంలో నేర్చుకునే అవకాశాలను కల్పించాలి. పిల్లలు
దాని గురించి మాట్లాడుకున్నాం. నెక్స్ట్ ఏమో బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఎలా జరుగుతుంది, న్యూరాన్ కనెక్షన్స్ అనేవి ఎలా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫౌండేషన్ కోర్స్లో మనకు ఈ ప్లే వే మెథడ్ అంటే ఆట పాటలతో విద్య అనేది ఎంత అవసరం అనేది నేర్చుకున్నాం. ఇంకా మనం పిల్లలు ఆటలు ఆడుతూనే నేర్చుకుంటారు. ఆటలు ఎన్ని విధాలుగా ఆడించవచ్చు అని మనం లంచ్ కంటే ముందు చేసుకున్నాం. ఇప్పుడు ఏముందంటే ఈ ఆఫ్టర్నూన్ సెషన్లో మనం ఇప్పుడు ఆటలు అంటున్నాం, పాటలు అంటున్నాం. అయితే దానికోసం మనం మన సెంటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, సెంటర్ లోపల ఎలా ఉండాలి, బయట ఎలా ఉండాలి, సెంటర్ అంటే మనకు ఎలా ఉండాలి, ఫస్ట్ పిల్లలు రావడానికి ఆహ్లాదకరంగా, ఆకర్షణీయంగా ఉంటేనే పిల్లలు వస్తారు. దానికోసం మనం ఎలాంటి ఏర్పాట్లు చేసుకోవాలి? ఇప్పుడు మనం ఏం చేయాలంటే సెంటర్ ఎలా ఉండాలంటే మనకు సెంటర్లో మొత్తము ఫస్ట్ ఏమో కార్నర్స్ ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలకు ఆడుకోవడానికి ఏ కార్నర్లో ఏ వస్తువులు పెట్టుకోవాలనేది ఇప్పుడు ఒక వీడియోలో మళ్ళీ పీపీటీలో మీకు చూపిస్తాం. ఇంకా మనం చార్ట్స్, మన బుక్స్ ఎలా పెట్టుకోవాలి, పిల్లలు లోపల ఆట ఆడుతుంటే ఎలాంటి వస్తువులు మన దగ్గర అందుబాటులో ఉండాలి, ప్లేస్ ఎలా అరేంజ్ చేసుకోవాలి. పెద్ద సెంటర్, ఇప్పుడు మన దగ్గర చాలా సెంటర్స్ పెద్దవి ఉంటాయి, కొన్ని సెంటర్స్ చిన్నగా ఉంటాయి. చిన్నగా ఉన్నా కానీ మనం ఎలా అరేంజ్ చేసుకోవాలి, మనం ఎంత చిన్న ఉన్నా కొన్ని సెంటర్స్లలో ఒక రూమ్ కూడా ఉంటుంది, మనం ఎలా చేసుకోవాలి, ఒక పెద్ద సెంటర్ ఉంటే ఎన్ని కార్నర్స్ పెట్టుకోవాలి, చిన్న సెంటర్ ఉంటే ఎన్ని కార్నర్స్ పెట్టుకోవాలి, బయట ఆట ఆడిపించేటప్పుడు ఎలా ఉంచుకోవాలి, ఎలాంటి వాళ్ళకి ఎలా సహకరించాలి అనేది మనం ఈ పీపీటీలో చూసుకుందాం. ఫస్ట్ ఏమో మనం సెంటర్లో పిల్లలకి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే స్లేట్ పైన రాసిస్తాం. స్లేట్ పైన రాయడం వల్ల ప్రతి ఒక్క పిల్లవాడేమో మన చిన్న కండరాల అభివృద్ధి అనేది అంత జరగదు.
బోధన్ ప్రాజెక్టులో 331 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. ఈ 331 అంగన్వాడీ టీచర్లకి నూతన జాతీయ విద్యా విధానం ప్రకారము, నూతన జాతీయ విద్యా విధానం మరియు పూర్వ ప్రాథమిక విద్యా ప్రణాళిక, కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ముగ్గురు కలిసి విడుదల చేసిన పాఠ్య ప్రణాళిక, దీన్ని రివైజ్డ్ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అంటారు. దీనిలో మార్పులు చేసి ఈ revised pre school education books prepare చేశారు. ఈ బుక్స్ మీదనే ఒకటి అంగన్వాడీ టీచర్కి హ్యాండ్ బుక్, ఇంకొకటి ప్రియదర్శిని అని సిలబస్. ఇవి మూడు రకాల బుక్స్ ఉంటాయి. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఒకటి, అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఒకటి, జనవరి నుంచి ఏప్రిల్ వరకు, ఇలా త్రీ బుక్స్ అంగన్వాడీ టీచర్లకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హ్యాండ్ బుక్ వాళ్ళు ఏ విధంగా లెసన్ ప్లాన్స్ ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా చెప్పాలని గైడ్ లైన్స్ ఈ బుక్, రెండు బుక్స్ అంగన్వాడీ టీచర్లకు ఇస్తాము. వీటన్నిటిపైన మొత్తం 331 అంగన్వాడీ టీచర్లకి 9 బ్యాచెస్గా చేసి ఒక్కొక్క బ్యాచ్కి 36 లేదా 35 అలా వచ్చేలాగా చూసుకొని మేము వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తున్నాము. సో ఇదేంటంటే 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి వాళ్ళ వయసు ఆధారిత, వాళ్ళ మనసుకి వాళ్ళ వయసుకి తగిన విధంగా వాళ్ళ శారీరక స్థితికి అనుగుణంగా వాళ్ళకి అనుభవాలు, ఎక్స్పీరియన్స్ కల్పించడం అనమాట అంగన్వాడీ స్కూల్లో. అలా అనుభవాల ద్వారా నేర్చుకుంటారు, ఆటపాటల ద్వారా నేర్చుకుంటారు. అది ఎలా చెప్పాలి ఏంటి అనేది అంగన్వాడీ టీచర్లు అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇప్పుడు ఒక బ్యాచ్ రుద్రూరులో ఇచ్చాము, రుద్రూరు సైడ్. ఇది రెండో బ్యాచ్. ఒక్క బ్యాచ్కి 3 డేస్ ఉంటుంది ట్రైనింగ్. ఇలా బోధన్ ప్రాజెక్ట్లో బోధన్ డివిజన్లో ఉన్న అంగన్వాడీ టీచర్లందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే వీళ్ళు ఇక్కడ ట్రైనింగ్స్ తీసుకొని వాళ్ళు అంగన్వాడీ సెంటర్లకు వెళ్ళి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది జరుగుతుంది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.